Taste Daily. Taste the Daily.
ఇప్పుడు మీరు 30 ఏళ్ళు అన్నప్పుడు ఖచ్చితంగా మ్యూజిక్ అండ్ సినిమాల్లో ఏం జరుగుతుంది, ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది అన్నప్పుడు తెలుస్తుంది కదా. ఏ హీరో మ్యూజిక్ నాలెడ్జ్ ఉన్న హీరో అంటే ఎవరు చెప్తారు?
అంటే నేను వర్క్ చేసిన వాళ్ళే కాకుండా
వర్క్ చేసినా తెలిసినా వినకపోయినా విన్న ఇండస్ట్రీలో మీరు వింటారు కదా, ఇలా పలానా ఒక యాక్టర్ మాత్రం ఒక మంచి మ్యూజిక్ నాలెడ్జ్ ఉంది.
లేదు, అలా అలా నాకు తెలిసిన వరకు ఇప్పటికి ఒక 5-6 ఉన్నారు. అంటే నేను వర్క్ చేసిన వాళ్ళలోనూ ఉన్నారు, నేను వర్క్ చేయకుండా నాకు తెలిసిన వాళ్ళలో, నేను చూసిన వాళ్ళల్లో కూడా ఉన్నారు.
ఎవరు?
ఫస్ట్ పేరు చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు.
మ్యూజిక్ మీద మంచి గ్రిప్. గ్రిప్ అంటే ఆయన మ్యూజిక్ వచ్చాను కాదు, మంచి టేస్ట్, ఏది బాగుంటుంది ఏది బాగోదు అని చెప్పగలిగే కెపాసిటీ ఉన్న వ్యక్తి. ఇది బాగాలేదంటే వెంటనే చెప్పేస్తారు ఆయన. తర్వాత మహేష్ బాబు గారు.
మహేష్ బాబు గారు ఆయన మ్యూజిక్ నాలెడ్జ్
నేను విన్నాను అంటే మ్యూజిక్ నాలెడ్జ్ అని కాదు, మ్యూజిక్ సెన్స్ అంటే జస్టిఫికేషన్, ఒక జడ్జిమెంట్.
ఎట్లా? ఏమైనా ఎగ్జాంపుల్ ఉందా?
ఆయన సినిమాల్లో ఎన్ని పాటలు హిట్లు లేవు అంటే గుంటూరు కారం పక్కన పెట్టండి, నాకు తెలియదు గుంటూరు కారం గురించి. ఆయన పాటల్లో ఎన్ని పాటలు హిట్లు లేవు ప్రతి సినిమాలోనూ.
ఇక్కడ end of the decision heroes వస్తుందా అంటే, లేదంటే డైరెక్టర్ల దగ్గర ఆగిపోద్ది అంటారా? హీరోలు కొన్నిసార్లు నేను పార్టిసిపేట్ చేయడం చూసా.
అంటే చిన్న సినిమాలో కూడా కొంతమంది డైరెక్టర్ అంటే హీరోలు కొంతమంది ఇంట్రెస్ట్ ఉంటుంది వాళ్ళకు కూడా. డైరెక్టర్ల గౌరవం ఇస్తూనే వాళ్ళు కూడా చిన్న ఇంటర్ఫీరెన్స్ ఉంటుంది. అలా మళ్ళీ నాకు ఇష్టమైనటువంటి వాళ్ళల్లో నాకు అంటే దూరం రిలేటివ్ అన్నయ్య అవుతాడు, చనిపోయాడు యాక్చువల్లీ, Uday Kiran.
Uday Kiran గారు.
ఉదయ్ కిరణ్కి మంచి మ్యూజిక్ సెన్స్. తను పాడతాడు కూడా, ఒక రెండు పాటలు కూడా పాడాడు సినిమాలో. యాక్చువల్గా మంచి మ్యూజిక్ సెన్స్ ఉన్నవాడు వాడికి.
కాదు, మీరైనా చెప్పచ్చు కదా ఏమైంది అసలు ఉదయ్ కిరణ్ గారికి?
ఏమవడం ఏం లేదు యాక్చువల్గా, అంటే తను ఆల్రెడీ లవ్ చేసి అంత చాలా అయ్యాయి యాక్చువల్గా. అది ఒకటి కాదు రెండు కాదు.
ఉన్నారా మీరు ఆ జర్నీలో ఆయనతో పాటు మొత్తం?
నేను అండర్ కరెక్ట్గా నేనే ఉన్నాను యాక్చువల్గా, నేను కూడా ఉన్నాను, బట్ ఎక్కువ లేదు. అయినా అయిపోయిన దాని గురించి మనం
సరే, అయితే అసలు ఉదయ్ కిరణ్ గారితో మీ ట్రావెలింగ్ చాలా ఎక్కువ ఉంది అన్నారు కదా, అంటే ఇప్పటి నుంచి స్టార్టింగ్ డేస్ నుంచా?
అంటే పర్సనల్గా
ఓకే, పర్సనల్గా చెప్పుకున్నారు మొత్తం అంతా ఏం జరిగింది ఏంటి ఇదంతా?
అంటే మూవీస్ పరంగా ఈ మూవీ వచ్చిందిరా అనే, ఈ మూవీ వచ్చింది ఇలాగా, ఈ మూవీ వచ్చిందని చెప్పు మాట్లాడుతున్నవాడు వాళ్ళంతా.
లాస్ట్ మూమెంట్లో మీరు ఉండడం లేదా, ఆయనతో లేకపోయారా?
ఒక 3 ఏళ్ల పాటు ఏంటంటే, అంటే తను ఇంకా 3 ఏళ్ళలో ఇంకా అయిపోతుంది కార్యక్రమం అయిపోతుంది అనుకున్నప్పుడు మేము యాక్చువల్లీ అంటే అప్పటి నుంచి అంటే వాళ్ళు వేరే వాళ్ళ ఇంట్లో ఉండడం, తను ప్లస్ మళ్ళీ ఎక్కువ పర్సనల్గా కలవడం కుదరలేదు. అంత ముందు వరకు జరిగింది. అంటే దగ్గర దగ్గరగా నేను 2008, 2009 వరకు కూడా నేను తనతో ఉన్నాను, మాట్లాడుతూ వెళ్తూ ఉండేవాళ్ళం, కలుస్తూ ఉండేవాళ్ళం. అది అయిందంతా కూడా అంత అయింది. తర్వాత కలుస్తూనే ఉన్నాము.
మంచి అంటే చాలా మంచి నేచర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని కష్టాలంటే కష్టాలేమీ లేవు నాకు తెలిసినంత వరకు.
హ్మ్. హ్మ్.
తనకేమి లేకపోవడం ఏం లేదు. ఊటీలో ఒక హోటల్ ఉండేది.
హ్మ్.
చేరింగ్ అక్రాస్ అని ఒక హోటల్ ఉండేది ఊటీలో.
హ్మ్.
అవన్నీ కూడా మంచిగా ఉండేవి. ప్లస్ వాళ్ళ అక్క వాళ్ళది, వాళ్ళు తనకున్నవే చాలా కొన్ని బంగారాలు కూడా చాలా ఎక్కువ ఉండేవి యాక్చువల్‌గా.
హ్మ్. ఓకే.
మంచి అంటే తనేమి పాడు చేసే రకం కాదు.
అంటే లాస్ట్‌లో అంటే న్యూస్‌లో వచ్చిందే. ఎప్పుడైనా మనం న్యూస్‌లో వచ్చింది నేను విన్నదే.
హ్మ్. హ్మ్.
అంటే వైఫ్ కూడా సపోర్ట్ లేరు. ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ లేరు. ఇప్పుడు పెళ్లి అయిపోయిన తర్వాత ఎందుకు ఇంత పెళ్లి?
అంటే ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ అంటే యాహ్! అంటే వాళ్ళ మదర్ చనిపోయారు యాక్చువల్‌గా.
హ్మ్.
వాళ్ళ మదర్ చనిపోయిన తర్వాత వాళ్ళ ఫాదర్ వేరే మ్యారేజ్ చేసుకున్నారు ఆ ఏజ్‌లో.
ఓకే.
అంటే అది పర్సనల్, మనకు సంబంధం లేని విషయం కాబట్టి.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళ అక్క పాపం దుబాయ్‌లో ఉండేది.
హ్మ్.
సో, తనకి సపోర్ట్ అవ్వాలి. వాళ్ళ అన్నయ్య చిన్నప్పుడే అంటే వాళ్ళ అన్నయ్య ముందే ఆత్మహత్య చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఏంటంటే తనకి సపోర్ట్ లేదా అంటే ఒక మ్యారేజ్ అయిన తర్వాత మనం ఎక్కువ కలవడానికి ఉండేది కాదు.
అవును. అవును.
ప్లస్ హితేష్ ఉండేవాడు ఫ్రెండ్.
హ్మ్. హ్మ్.
తను మేనేజ్ చేసుకుని మేనేజర్‌గా ఉండేవాడు అంతకుముందు వాటిల్లో. వాళ్ళు కూడా ఎవరు ఆ టైంలో లేరు. అంటే దగ్గర రావడానికి అవకాశం దొరికింది కాదు మాకు.
హ్మ్. ఓకే.
దొరకలేదు కూడా. ప్లస్ అదే తనేమి డబ్బులు వేస్ట్ చేసే రకం కాదు. అలా కాకపోతే అంటే ప్రతిదీ చెప్పేవాడు. ఈ సినిమా వచ్చింది, ఈ సినిమా పోయింది, మళ్ళీ ఈ సినిమా వచ్చింది, ఈ సినిమా పోయింది. ఇలా వాటిల్లో నాకు తెలిసినంత వరకు వర్షం తనే చేయాలి యాక్చువల్‌గా.
'వర్షం' ప్రభాస్ గారిది 'ఎంఎస్ రాజు'.
హ్మ్. వర్షం మూవీ యాక్చువల్‌గా తనకి వచ్చిందట ఫస్ట్.
అచ్చా! ఓకే.
హ్మ్. అలాగే తర్వాత మళ్ళా వచ్చి ఈ సినిమా 'ఎటో వెళ్ళిపోయింది మనసు' గౌతమ్ మీనన్ గారిది.
హ్మ్. ఆ!
అది కూడా తను చేయాలి.
'నాని' గారిది.
హ్మ్.
అప్పటికైనా ఫామ్‌లో ఉన్నారా? అంటే లైక్ అప్పటికి
ఆ! అంటే తను అంటే ఒప్పుకున్నాం అనమాట యాక్చువల్‌గా. తర్వాత తర్వాత అయినవి.
అచ్చా! అచ్చా! అచ్చా!
ఆయన చేసినవి కూడా మంచి సినిమాలే. సో, అలా మంచి మంచి సినిమాలు చేశారు.
ఎందుకు ఇప్పుడు గౌతమ్ మీనన్ గారి సినిమా 'నాని' గారిది అంత పెద్ద అంత మంచి సినిమా కదా! అసల అందులో ఈయన లవర్ బాయ్.
చాలా అసలు మామూలుగా కాదు. అలాగే ఈ సినిమా కూడా ఆఫ్‌కోర్స్ ఆ సినిమా ఇంకా కంప్లీట్ చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
80% కంప్లీట్ అయిపోయింది. ఏఎం రత్న గారు ప్రొడ్యూసర్ దానికి.
ఓకే.
'ప్రేమంటే సులువు కాదురా' అని చాలా మంచి సినిమా అది యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
80% కంప్లీట్ అయిపోయింది.
ఓకే.
ఇంకొక 2 సాంగ్స్ ప్లస్ ఒక ఫైట్ ఏదో ఉంటే అది ఆగిపోయింది సినిమా.
హ్మ్. అచ్చా! ఓకే.
చాలా బాధ అనిపిస్తుంది కొన్ని కొన్ని.
అట్‌లీస్ట్ అవి పడుంటే మళ్ళీ ఆయన కమ్‌బ్యాక్ అంతా వచ్చి మంచిగా
నిజంగా చాలా మంచి ప్రొఫైల్ ఉన్న సినిమా ఆ సినిమాకి.
వర్షం చాలా ఆయన మళ్ళీ జీవితం మొత్తం మారిపోవడం నాకు తెలిసి. ఇప్పుడు ప్రభాస్ గారిదే అంత మారిందంటే వర్షం.
వర్షం ఒకటి మరి ప్లస్ అలాగే వచ్చి అంటే తను బాధపడేవాడు. 80% అయిపోయింది. ఎందుకంటే ఆ సినిమా గురించి నాకు కూడా ఎలా తెలిసిందంటే మొన్న రీసెంట్‌గా అదే చెప్పాను కదా!
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారితో జనసేన సినిమా అదే జనసేన పార్టీ చేశానన్నాను కదా!
హ్మ్. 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 హ్మ్.
ఆ మీటింగ్ అయినప్పుడు అక్కడ జ్యోతికృష్ణ గారు ఉన్నారు.
ఓకే.
జ్యోతికృష్ణ గారు అంటే ఏఎం రత్నం గారు వాళ్ళ అబ్బాయి.
ఏం రత్న గారి కొడుకు. హ్మ్.
అబ్బాయి. జ్యోతికృష్ణ గారుండి ఆయన అప్పట్లో గుర్తుపట్టి నేను ఇలాగా అంటే 'నీ మనసు నాకు తెలుసు' సినిమా కూడా ఆయనే.
హ్మ్. హ్మ్.
ఆయన చేసిన ఫస్ట్ సినిమా అది.
ఆ! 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 హ్మ్.
అప్పటికి ఆయనకెంత 19 ఏళ్ళో, 20 ఏళ్ళో.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ డైరెక్ట్ చేసిన డెబ్యూ సినిమా అనమాట.
హ్మ్.
దానికి రెహమాన్ సార్ మ్యూజిక్. ఆ టైంలో నేను అక్కడ ఉన్నాను.
ఓకే. అచ్చచ్చచ్చ! ఓకే.
సో, ఆ టాపిక్ గుర్తొచ్చి నేను మాట్లాడుకున్నాం అనమాట. మేము మాట్లాడుకున్నప్పుడు ఈ టాపిక్ కూడా అన్నయ్య టాపిక్ కూడా మాట్లాడాను.
హ్మ్. హుహు.
మాట్లాడితే ఇలాగా అంటే ఆయన కూడా బాధపడ్డారు. లేదండి ఏం జరిగిందో మాకు తెలియదు మధ్యలోని.
సినిమా ఆగిపోయింది అదైతే తెలుసు నాకు.
హ్మ్. హ్మ్.
80% సినిమా ఆగిపోయింది. ఏఎం రత్నం గారు కూడా అన్నారట, వాడికి మంచి లైఫ్ వస్తుంది యాక్చువల్గా ఆ సినిమా, కానీ ఎందుకో ఆగింది అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
1.5 ఇయర్ తర్వాత, 2 ఇయర్స్ తర్వాత మళ్ళా ఈ అబ్బాయి అంటే జ్యోతి గారు ట్రై చేశారట ఆ సినిమా కంప్లీట్ చేద్దామని చెప్పి.
హ్మ్. ఓకే.
కంప్లీట్ చేద్దామని చెప్పి Uday Kiran అని కూడా అడిగారట. అడిగితే ఎందుకో తెలీదు అది సినిమా ఆగిపోయింది అంతే. తను మళ్ళీ చేయలేదట.
హ్మ్.
అంటే ఎందుకు ఆగిందో తెలీదు, చేయలేదు. ఆ సినిమా వచ్చి ఉంటే అసలు నెక్స్ట్ లెవెల్.
హ్మ్.
ఎందుకంటే సూర్య మూవీస్ అంటే మాటలు కాదు కదా ఏఎం రత్నం గారిది.
అవును. అవును.
ప్రతి ఎంతమందికి లైఫ్ ఇచ్చింది ఆ సినిమా. అలాగా అసలు త్రిష గారికి మళ్ళీ కంబ్యాక్ సినిమా అది, నీ మనసు నాకు తెలుసు ఓ రకంగా చెప్పాలంటే.
అవును. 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 అవును.
Plus musical hit, ఏదో ఏదో నాలో మంచి మంచి మెలోడీస్ ఉన్నాయి, చాలా మంచి సినిమా అది.
అవును. Super. Thank you so much. చాలా విషయాలు షేర్ చేసుకున్నారు. అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయబోతున్నారు Josyabhatla గారు? ఇప్పుడు నెక్స్ట్ ఏమైనా సాంగ్స్ ఏమైనా?
ఇప్పుడు చెప్పాను, సవిత్ చెప్పాను కదా, కవి సామ్రాట్ డైరెక్టర్ సవిత్తో ఒక ప్రాజెక్ట్ అనుకున్నాం already.
హ్మ్. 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 హ్మ్.
Out and out of అంటే కామెడీ స్పెషల్గా ఉండదు అందులో, కామెడీతోనే ఉంటుంది మొత్తం, కామెడీ జనరేట్ అయిపోతూ ఉంటుంది అనమాట ప్రతి సీన్లో కూడా.
హ్మ్. హ్మ్.
మన మగాళ్ళ గురించి ఒక మంచి సినిమా అది.
<laughs> ఓకే. ఆ!
మగాళ్ళ గురించి మంచి సినిమా అది, చాలా చాలా బాగుంటుంది.
హ్మ్.
అంటే నేను స్టోరీ అక్కడక్కడ విన్నాను నేను, చాలా మంచి సినిమా అవుతుంది అది.
హ్మ్. హ్మ్.
నాకు మళ్ళీ కంబ్యాక్ లాగా, కంబ్యాక్ అంటే నేనేమి బయటకు వెళ్ళిపోలేదు, కాకపోతే ఏంటంటే మళ్ళీ ఒక నువ్వు అన్నట్టు ఒక మెయిన్ స్ట్రీమ్లోకి వెళ్ళగలిగేటువంటి ఒక సినిమా అవుతుంది నాకు.
హ్మ్. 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 హ్మ్.
అంత మంచి కాన్సెప్ట్, అంత మంచి మ్యూజిక్ వస్తుంది దాంట్లో.
హ్మ్. హ్మ్.
వెయిటింగ్ దాని గురించి.
ఆల్ the best అండి.
Thank you.
So that's it guys. ఇది Josyabhatla గారితో మాట్లాడిన విషయాలు. This is RJ Mahi signing off.
Taste Daily. Taste the Daily.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.